అందరికీ నమస్కారం. ఈరోజు మీతో షేర్ చేసుకునేటువంటి విషయం, చదువుకునే రోజుల్లో పిల్లలకి మనం ఏం చెప్పినా వాళ్ళకి కోపం వస్తూనే ఉంటుంది. మనం ఎందుకు చెప్తున్నాం అనేది అర్థం చేసుకునే వయసు, అనుభవం వాళ్ళకి ఉండదు. అది ఏం అదృష్టమో అది విధిలిఖితమో మనకైతే తెలియదు. కానీ పన్నెండు పదమూడు సంవత్సరాల వయసు రాగానే ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ ఎవరైనా సరే చదువుకోండిరా బాబు అని అంటే తెలియకుండానే వాళ్ళకి ఆడపిల్లలైతే మగపిల్లల మీద, మగపిల్లలైతే ఆడపిల్లల మీద అనవసరమైనటువంటి ఆలోచనలు, వ్యవహారాలు వాళ్ళకు ఆరు ఏడు తరగతుల నుంచే ప్రారంభం అవుతాయి. మనం వాళ్ళని చిన్నపిల్లలుగానే పరిగణిస్తాం. కానీ వాళ్ళు చిన్న చిన్నగా అప్పటికే ప్రారంభం చేస్తూ ఉంటారు. మనం అప్పుడు ఎంత బాగా చెప్తాము, పేరెంట్స్ చెప్తారు, టీచర్లు కూడా చెప్తారు, ఒరే చదువు అనేది జీవితంలో మళ్ళీ మళ్ళీ రాదు, మీరు చేసే వ్యవహారాలు జీవితం అంతా ఉంటాయి అని చెప్తాం మనం. కానీ వాళ్ళకి అప్పుడు అది నచ్చదు. నచ్చక వాటిలోనే పడి మునిగి తేలుతూ ఉంటారు. మార్కులు రావు, చదువు అవ్వదు. కొద్ది మందికి మాత్రమే కొంచెం తెలివి పనిచేసి చదువుకుంటారు, మార్కులు వస్తాయి, తర్వాత లైఫ్లో సెటిల్ అవుతారు, ఉద్యోగాలు వస్తాయి, అన్నీ అవుతాయి. ఎవరైతే చెప్పిన మాట వినిపించుకోకుండా అందులో మునిగిపోయి ఈ వ్యవహారాల్లో పడి చదువును పక్కకు నెట్టిన వాళ్ళు ఉంటారో జీవితంలో స్థిరపడడం అనేది జరగదు. చదువు రాకపోవడం వల్ల ఏ ఉద్యోగము చేయలేరు, ఎవరితోనూ సరిగ్గా మాట్లాడలేరు. పైగా ఇటువంటి వ్యసనాలే వాళ్ళకు అలవాటైపోయి చెడు సావాసాలు ఎక్కువైపోయి క్రమంగా విద్య లేకపోవడం ఒక లోపం అయితే ఇక సిగరెట్ తాగడము, ఇంకా మద్యపానాలు సేవించడము, రకరకాల పాడలవాట్లన్నీ కూడా ఎటువంటి వాళ్ళకి అటువంటి స్నేహితులే దొరుకుతారు. అవన్నీ కూడా నేర్చుకుంటారు. వీళ్ళకి ఎప్పుడు తెలుస్తుంది చదువు విలువ? ఓ నలభై ఏళ్ళు పడ్డాక, వాళ్ళకి ఇద్దరో ముగ్గురో పిల్లలు పుట్టాక. మరికొద్ది మందికి చదువు లేదని, ఉద్యోగం లేదని, ఆస్తి లేదని, సంపాదన లేదని ఎవరు పిల్లని కూడా ఇవ్వరు. అప్పుడు కూడా వాళ్ళకి ఆలోచన వస్తుంది, అయ్యో నేను చదువుకుంటే బాగుండేది కదా, నేను చదువుకుంటే ఈరోజు నాకు ఏ బాధ లేకుండా పిల్లనిచ్చేవాళ్ళు కదా అనుకుంటారు. అప్పుడు ఆలోచిస్తే, అప్పుడు బాధపడితే ఏమొస్తుంది చెప్పండి? ఈ ఆలోచన చదువుకునే రోజుల్లో ఉండాలి. సరిగ్గా చదువుకున్న తర్వాత మంచి ఉద్యోగం వచ్చిన తర్వాత లైఫ్లో సెటిల్ అయిన తర్వాత అప్పుడు ఆలోచించాలి. ఇక జీవితం అంతా మనం చేసే పని ఏముంది, ఇటువంటి వ్యవహారాలే కదా మునిగి తేలేది. చదివేటప్పుడే ఇలాంటి వ్యవహారాలు చేస్తే నలభై వచ్చాక చదువుకుంటామా? అప్పుడు ఎవరైనా టెన్త్లో నేను ర్యాంకు తెచ్చుకుంటానంటే టెన్త్ క్లాస్లో కూర్చోబెడతారా? ఇంటర్లో కూర్చోబెడతారా? పోనీ డిగ్రీలో కూర్చోబెడతారా? ముఖ్యంగా మనకు చదువుతామా? నలభై ఏళ్ళ వయసులో పుస్తకం ముందు పెట్టుకుని చదవమంటే చదువుతామా మనం? అందుకనే ఏ వయసుకు ఆ ముచ్చట అని ఒక సామెత ఉంది మన దగ్గర. ఏ వయసుకు ఆ ముచ్చట అంటే చిన్నపిల్లల వయసులకి అప్పుడే ఒక చిన్న బాబు పుట్టాడు అనుకోండి, ఓ పాప బాబు ఎవరైనా పుడితే ఏమంటాం వాళ్ళని? మూడో నెలలు రాగానే మూవు కొట్టాలి, ఆరు ఏడు నెలలు రాగానే ముందరికి పాకాలి. అట్లా వాళ్ళు కూడా నెలల వారీగా వాళ్ళ పనులు వాళ్ళు చేస్తున్నట్టే మనం కూడా చదివే వయసులో చదవాలి. ఏ పెళ్లి వ్యవహారాలు ఉంటే ఆ వయసు వచ్చినప్పుడు పెళ్లి చేసుకోవాలి. పెళ్లి చేసుకున్న వెంటనే పెద్దలు అదే అంటారు, పిల్లలు అయ్యారా అంటారు. ఎందుకంటే కనే వయసులో కనాలి, పెంచే వయసులో పెంచాలి. అంతేగాని ఆకలి వేసినప్పుడే అన్నం వండుకుంటా అనడం, దాహం వేసినప్పుడే బావి తవ్వుతా అనడం ఎంత వెర్రితనమో, చదువుకునే సమయంలో వెధవేషాలు వేస్తాము అని వెయ్యడం కూడా అంతే తప్పు. ఇది మాకు తెలియదని ఈరోజు వీడియో చేస్తున్నారా అని మీరు అనుకుంటారు. కానీ చాలామంది నిరక్షరాస్యత, నిరుద్యోగం వీటితో ఎందుకు బాధపడుతున్నారు చెప్పండి? ఈ రోజుల్లో కూడా పేరెంట్స్ శక్తికి మించి కూలి చేసుకునే తల్లిదండ్రులు కూడా ఎన్నెన్నో ఫీజులు కట్టి చదివిస్తున్నారు. కానీ ఆ ఫీజులన్నీ ఆ విద్యా యాజమాన్యం బాగుపడడానికి ఉపయోగపడుతున్నాయి, కానీ చదువుకుని పిల్లలు మాత్రం బాగుపడతలేరు కదా. వాళ్ళంత కష్టపడి చదివించినందుకు మీరు విద్యావంతులు అవుతే సార్థకత, అలాగే ఉద్యోగం సంపాదించుకుంటే సార్థకత. ఇలాంటి వాళ్ళని చాలామందిని చూసి చూసి ఈ విషయమే మీకు చెప్పాలనుకున్నాను. అంటే ఇప్పుడు ఇది ఈ విషయం విద్యార్థులు చూస్తారా అంటే ఇవాళ రేపు వీడియో చూ చూడని వాళ్ళు ఎవరు? ఎవరి అదృష్టం వాళ్ళది. ఒకవేళ చూసే అవకాశం ఉండి చూస్తే ఏ ఒక్క విద్యార్థి చూసినా, లేదు విద్యార్థి పేరెంట్స్ చూసినా కూడా ఈ విషయాన్ని వాళ్ళకి మీరు షేర్ చేయండి. తప్పక వాళ్ళు సమయాన్ని వృధా చేయకుండా చదువు మీదకి మళ్ళించుకుంటారని నేను అనుకుంటున్నాను. తప్పక షేర్ చేయండి. మీ పిల్లల్ని విద్యావంతులు అయ్యే విధంగా, లైఫ్లో సెటిల్ అయ్యే విధంగా ఉండేలాగా మీకు ఈ వీడియో ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. Thank you.